Friends, welcome to Madhavi Allagadda. మీరైతే ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసిందంటే కనుక చాలా మంది మునగాకు కానీ మునగ ఆకు కానీ కాయలు కానీ తింటుంటారు కదా, దానిలో బట్టి దానికంటే ఎక్కువ పోషకాలు ఉండేది ఏంటంటే దాని ఏరు అనమాట, మునగాకు ఏరు. ఇదేదంటే కనుక ఖచ్చితంగా మా వాయిన అప్పసము దీనికోసము చెట్టు నాటి దాన్ని ఇంకా రోజు మొలకొచ్చిన నుంచి సుచ్చనే ఉంటాడు. అదిగో అక్కడ కానొచ్చింది కదా మునగ చెట్టు, అది కాస్త పెద్దగా అయిందని చెప్పేసి అది వద్దు ఇంకొకటి కావాలని చెప్పేసి ఇంకొక రెండు ఇత్తనాలు వేసింటే రెండు ఇత్తనాలలో ఒక ఇత్తనం మొలిచింది. ఇదిగో నా చేతిలో ఉండేదే ఆ ఇత్తనం అనమాట. ఇది బాగా 45 రోజులు ఒక 50 రోజులు కాపాడుకున్నాడు. ఇదిగో ఈ మెయిన్ గడ్డ అయ్యేదాకా. ఈ ఏరు గురించి చాలా మందికి తెలియదు అనమాట. 360 రోగాలకు నయం కావాలని ఏదైనా చిన్న చిన్న జబ్బులు అవి పెద్దగా అయ్యే సూచనలు ఉంటే కనుక ఇది తింటే కనుక ఏటికే పోతాయంట. అంటే అప్పట్లో నమ్ముతున్నారు పూర్వకాలం అప్పుడు. ఇప్పుడు చిన్న ఏదో ఇంగ్లీష్ మందులు వచ్చేసిన నుంచి ఇలాంటి వల్ల నమ్మట్లే. మా ఆయన అయితే కన్నా షాప్ కాడ సాధులు సన్నాసులు వచ్చి కూర్చుంటుంటే వాళ్ళు మాట్లాడే మాటలు వింటుంటాడు, కానీ అర్థం కానప్పుడు పోయి ఇది నిజమేనా పెద్ద అయినా అని వాళ్ళ చెవులు అడుగుతుంటాడు. వాళ్ళు నిజమే అని చెప్తే కన్నా
అంటే మనం నిజమేనా ఆడుకుంటుంటే మళ్ళీ క్లారిటీ తెలాలి కదా, ఊరికే అనవసరంగా వాడుకుంటే ఎట్లా అంటే ఏమో ఎట్లంటే ఇన్ని రోజులు నాటితే ఇది ఇన్ని రోజులకి ఈ గడ్డ వస్తుంది, ఇన్ని రోజులకి ఈ టైం అవుతుంది అన్న నువ్వు ఏడ ఎదుకులాడుకునే దొరకదని చెప్పి వాళ్ళన్నీ కరెక్ట్గా అనుకున్న తర్వాతనే నేను సెట్ చేసిన అనమాట.
దొరకదని అంటే ఎందుకు దొరకదు, నేను జాదిచ్చా దొరకదని చెప్పేసి ఆల్రెడీ మనకు చుట్టూ మునగ చెట్లే కదా ఉండేది, అందుకు దీన్ని నాటినాడు.
ఇది నాటు మునక్కాయ చెట్టు, అది నువ్వు ఇప్పుడు తెచ్చిన హైబ్రిడ్ చెట్టు తెచ్చుకోకు, నాటు మునక్కాయ అన్నంటే కనుక తెచ్చుకొని ఎండబెట్టుకొని ఎండబెట్టిన ఇత్తనం తీసుకొచ్చి నాటు 90 రోజులకి 80 రోజులు కరెక్ట్గా వచ్చా చూడు, నువ్వు చూచండి అంటే ఏలు పెట్టి చూడకూడదు, మళ్ళీ దాన్ని పీకి గీకి చూసారు మీరు.
నాటి
ఒకవేళ చేయాలనుకుంటే అంత ఓర్పుగా
ఇప్పుడు పెరిగేటప్పుడు వీడియో తీద్దాం బావా అని చెప్పిన అన్నాక సరేలే అని చెప్పేసి గుర్తు లేదంట. ఏం చేస్తావు, పటక్కిన విరికేసి దాని కొమ్మ కూడా వాళ్ళకి విసిరేసినాడు.
పటక్కిన వీకేసిన
ఇదిగో బాగా నీట్గా కడుక్కొని ఇవే కాదు ఫ్రెండ్స్, జంజిగడ్డ అంటే తినాలంట.
పడుగడుపున బాగా జంజగడ్డనట్టుంది బాగా నీట్గా.
ఇప్పుడు వీడియో కోసం అని దీన్ని తీసి పెట్టుకున్నాను. ఇంకొకటి ఏదంటే కన్నా ఇంకా ఈ అలవేరా జోలికి వచ్చే కన్నా మా ఇంట్లో వాళ్ళు ఉంటారు కదా, ఏదో నాటు వైద్యాలు చేసే వాళ్ళ ఇంట్లో కూడా ఇట్లా ఉండవేమో ఫ్రెండ్స్. మా ఇంట్లో మటుకు అన్నీ ఉంటాయి. నేను ఇది చాలాసార్లు చూపించిన అలవేరా కానీ మునగ చెట్టు కానీ. ఇగో ఇక్కడికి వచ్చే కానీ రణపాల ఆకు అనమాట. ఇది మటుకు నిజం ఫ్రెండ్స్, పక్కా మాకైతే గాన.
ఇంకా మరి ఇది నిజమైంది కదా. ఇన్ను అందుకే నేనేమనుకున్నా మాట్లాడుకున్నా కారణం ఏంటంటే రణపాలకాడికి పోతుంది కదా, రణపాలక చెట్టు కాడికి ఆల్రెడీ మేము ఈనమంటే 80-70 వేలు పోదేంకున్నాక ఏం చేయాలరా దేవుడా అని చెప్పేసి ఎదురు కూర్చొని ఇంకా ఉన్నంత తప్పు చేసిన ఇంకా ఏడ పీకొచ్చిన కాడల్లా పీకొచ్చినా ఇంక ఇచ్చేటోళ్ళు ఎవరు లేడురా దేవుడా అని చెప్పేసి అనుకుంటుంటే ఇంక
ఈ చెట్టే మమ్మల్ని కాపాడింది ఫ్రెండ్స్.
అప్పుడు నాకు అనిపించింది ఇంక ఏం చేయాలనో నాకేం అర్థం కాలేదు, ఏం పాలు పోలేదని చెప్పేసి బాధపడుకుంటున్నప్పుడు అప్పుడు అర్థమైపోయింది అనమాట. ఇట్లా అని ట్రై చేసి తప్పే ఉందని చెప్పేసి ఈ రణపాలాకు కొన్నాళ్ళు, ఇది కొత్తిమీర కొన్నాళ్ళు అని చేసి ఇంకోటి ఇది తెల్ల గంజిరాకు
తెల్ల కంజిరాకు మన భూమి మీద ఇక్కడ కూడా ఉంది అన్న.
తేనె, ఈ మూడు కలిపి పెద్దోనికి ఊదకాయలంటే కళ్ళు వాపులు వచ్చింటే ఏదో ఇమ్యూనిటీ పవర్ అంతా కిడ్నీల ఇన్ఫెక్షన్
ఊదుకామర్లు కాదు, మళ్ళీ కిడ్నీలలో ఇన్ఫెక్షన్ అంటే పాస్కులో ఇంకా వాని శక్తి అంతా పాస్లో పోతుందని
దాంట్లో పోతుంది అని చెప్పేసి అంటే అప్పుడు మళ్ళీ దాంట్లో పోసి వానికి చేస్తే 3 నెలలంట, నెలకు పరిగెత్తనాడు పిల్లోడు.
ఫ్రెండ్స్. మేమైతే కానీ అప్పుడు వానికి అప్పసం 21 రోజు మేము కర్నూలు నంద్యాలలో తిరిగినాము. ఆ తర్వాత ఏంటంటే కానీ 6 నెలలు మందులు వాడినాము. అదే ఇంగ్లీష్ మందులు అనమాట అవి వాడిన తర్వాత 6 నెలల తర్వాత అసలు ఏమనిపించలే.
మేము వాళ్ళకి చెప్పలేం సార్ ఇవి మేము వాడుతున్నాం ఇంటికాడని.
ఇంకా సార్ మటుకు ఇంకా 6 నెలలు తిరగాల్సిందే అని చెప్పినాడు. అట్లా మేము 70,000 60,000 పోగొట్టుకున్న తర్వాత 6 నెలలు వాడినా కూడా ఇంకా మాకైతే కన్నా నమ్మకం చిక్కల. ఆ సార్ ఏం చెప్పినా అంటే ఇంకా దాదాపు సంవత్సరము 6 నెలల వరకు వాడాలి, నెలకొకసారి హాస్పిటల్కి రావాలి, చెకింగ్ చేయించుకోవాలి అని అన్నాడు.
అబ్బా వద్దయ్యా అట్లయితే పల్లెము మంచిగా బేజారు అనిపించింది. ఇంకా నాకైతే ఇంకా ఇది రామబాణానికంటే అద్భుతంగా పనిచేసింది అనమాట.
ఒక్కసారి చెప్పినాడు.
బ్రహ్మాస్త్రమే మొత్తానికి చూపించినాడు, ఇప్పుడు చేసినా నాకు రెండో వారానికి రిజల్ట్ తెలిసిపోయింది.
చెప్పినాక అప్పట్లో ఈ చెట్టు అయితే కన్నా 4 ఆకులతో ఉన్నాను ఫ్రెండ్స్. 4 ఆకులతో ఉంటే కన్నా 250 రూపాయలు పెట్టి 4 ఆకులతో ఉన్న చెట్టును కొనుక్కొచ్చినాడు.
ఎంతమందికి ఇచ్చినావు ఇప్పటికి?
ఆ చెట్టు ఎన్నాళ్ళు వచ్చాది ఇది ఇంత భ్రమపడి కొనుక్కొచ్చినాడు అనుకున్నా. వచ్చానమ్మా ఒక వారంలో ఇది ఒక వారం కొత్తిమీర, ఒక వారం తెల్లగంజిరాకు అలాంటి వాడి వాడి నా కొడుకుని ఇప్పుడు అంత వాడి చేసినాను.
ఏయ్ ఒకసారి హాయ్ చెప్పు నిరంజన్, ఒకసారి హాయ్ చెప్పు.
హాయ్ అందరికి, ఎలా ఉన్నారు అందరూ?
అది అట్టున్నాడు ఇప్పుడు మావాడు.
ఇంకా దీని జోలికి వచ్చేది కదా.
ఇపోతే ఇంకా ఇప్పుడు ఇది ఇది చాలా మందికి తెలియదు, అంటే పల్లెటూళ్ళలో తిరిగిన వాళ్ళకి మాత్రమే తెలిసింది.
ఇది చేసుకునే విధానంగా కూర చేసుకోవాలి.
ఈ నల్లేరు అంటారు, చేసుకునే విధానంగా చేసుకుంటే ఇంకా లోపల అదే ప్రతి ఒక్కటి కూడా జబ్బులకు చాలా మేలు, ఒళ్ళు నొప్పులకు కీళ్ళ నొప్పులకు చాలా మేలంట ఇది.
ఈ ఆకైతే కన్నా పులిపిర్లకు మేలొచ్చదంట ఫ్రెండ్స్. మనకి ఎక్కడైనా నల్లగా పులిపిర్లు ఉంటాయి కదా, ఇట్లాంటి ఆ ఆకు మెత్తగా నమిలి కొంచెం పసుపు వేసుకొని నమలంటే నమలగా దంచాలి.
అది అలవీర కూడా మర్చిపోయినా.
ఎక్కడన్నా పుచ్చుకుంటే
ఈ అలవీరను మీరు బుడగిన తినచ్చు అంటే పైన కింద అంటే తోలు తీసి తినాలా, తింటే మేలే మళ్ళీ మంచిది. అయితే కొంచెం అంటే తోలు తింటే ఏం కాదు, చేదు ఉంటుంది, ఇసంగా ఉంటుంది అనమాట.
మా వాళ్ళు పొద్దున పడిగడుపునే తింటారు.
అందుకు కాబట్టి రిస్క్.
ఇంకా ఈ మునగ చెట్టు అయితే నాకు చిన్నగా నాటిన ఇంత ఎత్తున్నది
నేను పొద్దునే తింటా, మళ్ళీ ములాజీ ఏం లేదు. దీంతో పాటు నాటినదే, దాన్ని బట్టి నాటినది అయితే దానికి అందుకని.
అంటే కొద్ది రోజులు వెనకలే ఇది మధ్యలో నాటుకున్నాను, ఇది బాగా ఉంటుంది ఉండని అని చెప్పేసి మళ్ళీ ఇది నాటినాడు ఫ్రెండ్స్.
అదే కాదు, అదిగో దాని పేరేం పేరు నువ్వు చెప్పు.
పాపం పెద్ద కోటాకు
ఈమె పెద్ద కోయిటాకు అంటుంది, నేనేంటంటే మామూలుగా చిలకముక్కి అంటారు దాన్ని ఎక్కువ. పేర్లు పేర్లు ఒక రకంగా ఉన్నాయన్నమాట.
చిలకమ్మ
ఇది కూడా నాకు చాలా మేలంట. ఇది కూడా నేను తీసుకొచ్చి చెప్పాల్సిన కావాల్సి ఇత్తనానికి ఇచ్చిన ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ బయట చల్లి అనుకో, ఇంకా బయట చల్లి తినక ఇంకా అల్లాకలంగా వండుతుంది, దాని ఇష్టం వచ్చినట్టు.
ఇత్తనానికి అదిగో ఆ తెల్లగా చిత్తనాలు అలా అవే, కానీ ఇంకా ఉండించుకున్నాడు అవి. దానిలో అవి ఉన్నాయి కదా కొమ్మ, దాన్ని ముఖం కడుగుతాడు ఫ్రెండ్స్, బ్రష్ మాదిరి
కడిగితే మేలు కదా.
ఇక్కడే సైడ్ ఏంటంటే యాపులతో ముఖం కడుగుతారు. ఇదిగో ఈ దాంతో మొంగ కడుగుతాడు, అది ఆ పెద్ద కొయ్యటాకుతో మొంగ కడుగుతాడు. ఇంకొక చెట్టు ఉంది ఎక్కడనో, అది అప్పసం ఇడిచి పెట్టినాడు, పెరిగేసినాడో ఏమో పో, ఆ చెట్టుతో కూడా మొంగ కడుగుతాడు ఫ్రెండ్స్.
అందుకే పెరిగేలే ఉత్తరే నాకు, ఉత్తరే నాకు, ఉత్తరే నాకు ముద్దు ముంగడుగు తినక ఫుల్ మేలంట.
ఉత్తరే నాకంట.
అంటే పనులు ఆసుపత్రి కాడికి పోయి ఈడ నాకు ఈడ నచ్చింది ఆడ నచ్చింది అని చెప్పి చెప్పుకొని ఒకసారి పడేదానికన్నా ఈ చాలా మేలు కదా.
నేనైతే కానీ అప్పట్లో ఒకవేళ నాకు మతికేసినాక బొగ్గుతో కడుగుతున్నా. ఆ తర్వాత ఇప్పట్లో నాకు పొడి కొద్ది రోజులు బ్రష్ కూడా వాడినా.
ఇక్కడ అది తినేది చూపించాలనుకుంటారు చాలా మంది. అయితే ఇక్కడ మర్చిపోయినా.
నువ్వు తిను, నాకొద్దు అయితే.
అదే కదా, నువ్వు తినకుంటే అండి
నేను ఎప్పటికైనా ఆరోగ్యంగా అంట బావా.
బాగా కనసనే
బాగా నచ్చండి,
ఇది కనసనే కదా ఖచ్చితంగా.
కానొచ్చండి.
మన జంజగడ్డకు వచ్చినట్టే బాగా నీట్గా బొప్పి చూడేస్తుంది, భలే తమాషగా ఉంటాయి.
నిజమైన కుక్కలే కలుగుతాను.
మంచి స్వీటు.
తీయకుందా?
కొంచెం మంట కూడా ఉంది.
నాకు దగ్గొచ్చింది బావా నువ్వు తింటుంటే.
రసం పీల్చుకుంటే ఏంటంటే ఖచ్చితంగా చెప్తానా, సేమ్ మిరియాల గేట ఇది ఫస్ట్ నేను కూడా చూడలేదు. ఇదే నువ్వు ఫస్ట్ అందుకే లైవ్లో చూపించాలని చెప్పేసి
మొత్తానికైతే ఇదిగో అలా తింటున్నాడు కదా. మా ఆయనకు మునగాకు జ్యూస్ అన్న, మునగాకు కూర అన్న, ఆకు కూరలు ఉన్నాయి చాలా ఇష్టము. ఎందుకంటే అన్ని రోగాలకు కానీ ఓకే ఫ్రెండ్స్, అదిగో తిన్నాడు కదా.
గడ్డలో భలే పవర్ ఉంది మెంతకు.
నమ్మకాలు మేమైతే కానీ అన్ని రియల్గానే తెచ్చాము, ఫేక్ అని కాదు. ఇంకా మా బావ అయితే కానీ ఇంకా నిజంగా ఉరికిచ్చాడు.
లోపల అనేది తీపు ఉంది, దగ్గరికి రా.
ఓకే ఫ్రెండ్స్,
ఇది తీసినాను కదా, ఇది తీసిన తర్వాత మామూలుగా దొప్పి వచ్చింది. బొప్పి కొంచెం మంట మంటగా ఉంది, కానీ లోపల ఉండేది కండ మాత్రం
తీయగుంది.
మనం జంజగడ్డ ఉన్నట్టుంది బాగా.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మా వీడియో ఇది. మా వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
బాయ్.